అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో తులారాశి వాళ్ళకి కుజుడి మార్పు ఎలా ఉంటుంది అనే దాంట్లో ముఖ్యమైన అంశాలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఇక్కడ తులారాశి వాళ్ళు ముఖ్యంగా శరీరంపై శ్రద్ధ వహించాలి. ఏవైనా పొక్కులు కానీ ఏదైనా అన్వాంటెడ్ మీకు శరీరంపై గనక మీరు గమనిస్తే దానిపై వెంటనే డాక్టర్ని సంప్రదించడం ఎంతో ముఖ్యమైనటువంటి సూచన. ఈ తులారాశిలో కుజుడు ప్రవేశించినప్పుడు ముఖ్యంగా మీరు చేయాల్సింది ఆడవారితో మాట్లాడేటప్పుడు కోపతాపాలకు పోకూడదు, ప్రశాంతంగా మాట్లాడాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఇంటి కోసం ఏమైనా అప్పులు చేసినట్లయితే వాటిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయంలో అవి తీరే అవకాశం ఉంది. మీకు స్త్రీలతో విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్తగా ఏదైనా విద్య నేర్చుకోవాలి అనుకుంటే ఇది అనుకూలమైన సమయం. మీరు తొందరగా ఏదైనా ఒక కొత్త విద్యను నేర్చుకోవచ్చు. మీకు కనుక ప్రాబ్లమ్స్ ఎక్కువ కనుక ఉంటే హనుమాన్ చాలీసా చదవండి. అట్లాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతో చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.